మీ భూమి మీ హక్కు కార్యక్రమం పెట్టుకొని మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అడుగుపెట్టినటువంటి మన అధినేత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారికి, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారికి, పరిశ్రమల శాఖ మంత్రులు టీజీ భరత్ గారికి, కలెక్టర్ గారికి, స్పెషల్ సెక్రటరీ రెవెన్యూ సాయి ప్రసాద్ గారికి, ఎంపీ గారికి, రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు నడయాడినటువంటి గడ్డ మన కలుగట్ల గడ్డ మీద ముఖ్యమంత్రి మన అధినేత ఈ యొక్క గ్రామంలో వచ్చి గత ముఖ్యమంత్రి లాగా పరదాల చాటున కాకుండా క్షేత్రస్థాయిలో ఎక్కడెక్కడైతే ఉందో రైతుల దగ్గర రైతుల సమస్యలు కానీ అన్నీ చూసే విధంగా రావడం ఒక శుభ సూచికగా, శుభ పరిణామంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మీ చేతికిచ్చేది ఒక పేపరో లేకపోతే ఒక బుక్కో కాదు, మన బిడ్డల భవిష్యత్తు, రైతుకు ఆత్మవిశ్వాసం, రైతుకు భరోసా, అదేవిధంగా మన జీవితాలకి ఆధారమైనటువంటి మన భూమి యొక్క హక్కును ఒక పద్ధతి ప్రకారంగా డిజిటల్ ఇండియా అంటుంటే ఈరోజు డిజిటల్ రైతుగా ఈరోజు మనకు డిజిటల్ పాస్బుక్లు ఇచ్చి బ్లాక్ చైన్ టెక్నాలజీ కూడా వాడుతూ అక్కడ ఏ రకమైనటువంటి పొరపాట్లు జరగకుండా ఈ యొక్క పాస్బుక్లు మన చేతికి ఇచ్చేటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ రెవెన్యూ పాస్బుక్లు చేతులెత్తి ఒక్కసారి అందరూ కూడా ధన్యవాదాలు తెలిపే విధంగా చూపవలసిందిగా కోరుతున్నాను. మరి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఏదైతే మన ప్రాంతం రాష్ట్రంలో రైతుకు కష్టం వచ్చినప్పుడు, ముఖ్యంగా రాయలసీమ రైతులకు కష్టం వచ్చినప్పుడు అందరూ పరిపాలనా సమస్యగా భావిస్తారు. కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన సొంత సమస్యగా, వ్యక్తిగత సమస్యగా భావించి ఇక్కడ మన ప్రాంతంలో ఉన్న పత్తి రైతులకు కానీ, మిరప రైతులకు కానీ, ఉల్లి రైతులకు కానీ ఈగ వాలినా కూడా మీకు కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు మద్దతు ధర అదే రకంగా ప్రొక్యూర్ చేసిన ఘనత మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది అని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నా. ఇక్కడికి మాట్లాడుతున్నారు ఈరోజు రాయలసీమ మీద మాట్లాడుతూ నీటి మంటలు రెచ్చగొట్టే విధంగా పనికి మాలిన మాటలు మాట్లాడే వాళ్లకు ఈ కలగొట్ల గ్రామం నుంచి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కనీసం ఒక్క బొట్టు కాదు కదా, కనీసం ఒక్క నీటి చుక్క కాదు కదా, ఈ ఎడారి ప్రాంతానికి ఒక్క నీటి మొట్టును కూడా ఇవ్వనటువంటి రోజుల నుంచి ఈ రోజు రాష్ట్రంలోనే కాదు మన రాయలసీమలో జలాశయాలన్నీ నిండు కుండలాగా నింపి ఇక్కడ కలగొట్లలోనే చూస్తున్నారు. మన కొండమ్మవాగు చెరువు ఐదు సంవత్సరాలు నిండు కుండలాగా ఇక్కడ నిండుగా నిండి యాభై మూడు ఎంసీఎఫ్టీల నుంచి ఈ ఫిబ్రవరి వేసవి నెలలో కూడా నలభై ఎనిమిది ఎంసీఎఫ్టీలు ఉన్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారి దయ కాదా అని అడుగుతున్నాము. ఈ రోజు జలాశయాలను నింపిన వారు మన పశ్చిమ ప్రాంత జీవనాడైన ఆర్టీఎస్ రైట్ కెనాల్ని కానీ, గుండ్రేవుల ప్రాజెక్టు కానీ, వేదావతి ప్రాజెక్టు ఇచ్చినటువంటి వారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాయలసీమ ద్రోహ, లేకపోతే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్టులను రద్దు చేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటూ పనికి మారిన ప్రాజెక్టుని అవినీతి దందా కోసం మొదలుపెట్టి ఆ ప్రాజెక్టు ద్వారా మా కర్నూలు పార్లమెంటుకు, అనంతపురం జిల్లాకు ఒక్క చుక్క నీళ్లు రాని దానికి రాయలసీమ ముసుగులో డ్రామాలు ఆడుతున్నా నీవు రాయలసీమ ద్రోహాన్ని అడుగుతున్నాం. ఇక్కడున్న రైతులందరికి కూడా అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ కార్యక్రమం ద్వారా రాయలసీమ ప్రాంతానికి ఏదైతే సార్ మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో, కర్నూలు పశ్చిమ ప్రాంతంలో సార్ ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గం గురించి మీకు తెలియని చరిత్ర కాదు. కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు నుంచి ఇక్కడ ఉన్నటువంటి మీరు నందమూరి తారక రామారావు గారు మీరు ప్రారంభించిన ప్రాజెక్టులు తప్ప ఎక్కడ కూడా ఒక్క పని చేసిన పాపాన పోలేదు. ఆర్డిఎస్ రైట్ కెనాల్ సార్ మీరు శాంక్షన్ చేస్తే దాన్ని ఎంత దుర్మార్గంగా రివర్స్ టెండరింగ్ మీద చేయడం జరిగింది, ఆపివేయడం. వేదావతి ప్రాజెక్టు అదే విధంగా గుండ్రేవుల కూడా ఇక్కడికి వచ్చినప్పుడు గురు రాఘవేంద్ర ప్రాజెక్టు సార్ ఎన్నోసార్లు మీరు ఆ ప్రాజెక్టు పేరెత్తితే మా తండ్రి బివి మోహన్ రెడ్డి గారే గుర్తొస్తారని చెప్పేవారు. ఈ ప్రాజెక్టుకు కంప్లీట్ గా మోటార్లు కూడా కొట్టేసి సర్వనాశనం చేస్తే పట్టించుకున్న దాఖలాలు లేవు సార్. అదే విధంగా మా నియోజకవర్గంలో మళ్ళీ మీకు పాదాభివందనం చేస్తున్నాం సార్ రాయలసీమ రైతులందరం. ఎందుకంటే గాజుల దిన్న ప్రాజెక్టు ఉన్న రిజర్వాయర్ని అత్యంత ముఖ్యమైనటువంటి దాన్ని క్యాబినెట్ లో మొన్న ఆమోదం తెలిపి పంతొమ్మిది ప్రాధాన్యత ప్రాజెక్టులో ఆ ప్రాజెక్టుని తెచ్చినందుకు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే ఆ జీడిపి కూడా ఉన్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇంటిగ్రేటెడ్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్ పార్క్ ఇచ్చి చేనేతలకు ఈరోజు ప్రత్యేకంగా ఆ యొక్క పార్కుని శాంక్షన్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపించి నాలుగు కోట్ల రూపాయలు ఎన్ఆర్ఎల్ఎం కింద శాంక్షన్ కూడా అయ్యేటట్టు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇక్కడ మాకున్నటువంటి అత్యంత ముఖ్యమైన కలుగట్లలో ఒక సమస్య సార్, ఏదైతే ఇక్కడ రెవెన్యూ మన గ్రామంలో దాదాపు దేవుని మాన్యంలో ఉన్నటువంటి కొన్ని పట్టాలు కానీ శ్మశానాలు కానీ లేనటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామాలు ఉన్నాయి సార్ చుట్టూ కూడా. దానికి సంబంధించి ఈ రోజు మీరు పాదం పెట్టినందుకు ఆ యొక్క శ్మశానం అనే మినిమం ఒక నీడ్ ఏదైతే ఉందో కలగొట్ల కానీ మిగిలిన నియోజకవర్గం ఉన్న గ్రామాల్లో వాటిని శ్మశానం కానీ పట్టాలకు కూడా ఇచ్చే విధంగా చేయాలని కోరుకుంటూ ఈ కలగొట్ల గ్రామం ఈ రోజు సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజుగా మిగిలిపోయింది. ఎందుకంటే మన అధినేత ముఖ్యమంత్రి వర్యులు మన గ్రామానికి వచ్చి మనకిచ్చేటువంటి మన భూమి హక్కుని మన చేతుల మీదుగా వారి చేతుల మీదుగా అందుకుంటున్నందుకు మరొక్కసారి వారికి ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతం, కర్నూలు జిల్లా ముఖద్వారం పశ్చిమ ప్రాంతం ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి స్వాగతం, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు శాసనసభ్యులు గారు, చాలా చక్కని విషయాలు తెలియజేశారు. ఇప్పుడు.